సీసీ రోడ్డు రాజీవ్ నగర్ లో NREGS సిమెంట్ రోడ్డును ప్రారంభించిన సిర్పూర్ శాసనసభ్యులు డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్ నగర్ మండలంలోని బురదగూడ గ్రామ పంచాయతీ పరిధిలో గల రాజీవ్ నగర్ గ్రామంలో ఐదు లక్షల జాతీయ ఉపాధి హామీ పథకం నిధులతో ఇటీవల నిర్మించిన సిమెంట్ రోడ్డును ప్రారంభించిన సిర్పూర్ శాసనసభ్యులు డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పది కోట్ల NREGS నిధులతో నిర్వహించిన నియోజకవర్గంలోని గ్రామాల్లో అభివృద్ధి పనులు చేపడుతున్నామని, త్వరలో పనులన్నీ పూర్తి అవుతాయని తెలిపారు.
భారత్ మాతా కీ. జాతీయ ఉపాధి హామీ పథకం కింద మెటీరియల్ కాంపోనెంట్ కింద వచ్చిన దాదాపు పది కోట్ల రూపాయలతోటి నియోజకవర్గంలోని వివిధ గ్రామాల్లో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. సిమెంట్ రోడ్లు మరియు సైడ్ డ్రైన్ల నిర్మాణం దాదాపు పూర్తిగా వచ్చింది. పార్లమెంటు ఎన్నికల కోడ్ వస్తుందనే ఆలోచనతోటి త్వరితగతిన పూర్తి చేసిన ఈ రోడ్ల నిర్మాణం వల్ల గ్రామాలు అభివృద్ధి చెందుతాయి. మొత్తం నియోజకవర్గంలో జరిగే అభివృద్ధి కూడా పూర్తిగా కేంద్ర ప్రభుత్వ నిధులతోటే సాధ్యమవుతుంది. జాతీయ ఉపాధి హామీ పథకం కానివ్వండి, మీ నేషనల్ హెల్త్ మిషన్ కానివ్వండి, జాతీయ ఆరోగ్య మిషన్ కానివ్వండి, వివిధ కేంద్ర పథకాల కింద అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటున్నాం. నియోజకవర్గం వడివడిగా ముందుకు పోవాలనే ఆలోచనతోటి గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి కోసం పక్కా ప్రణాళిక రూపొందించడం, వచ్చే ఐదు సంవత్సరాల పాటు ప్రతి గ్రామీణ అంతర్గత రోడ్డు కూడా సిమెంట్ రోడ్డుగా ఉండాలి. గ్రామానికి గ్రామానికి మధ్యలో, మండలానికి మండలానికి మధ్యలో ఉన్న రోడ్లన్నీ బీటీ రోడ్లు, డాంబర్ రోడ్లుగా మార్చాలనే ఉద్దేశంతో పనిచేస్తున్నాం. కాబట్టి ఈ అభివృద్ధి యజ్ఞంలో ప్రజలందరూ భాగస్వాములు కావాలని, తప్పకుండా మీ అందరి ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. బోలో భారత్ మాతా.